ప్రకృతి వ్యవసాయంలో దేశీయ ఆవుల విసర్జకాలని సహజ ఎరువులుగా పంటల ఎదుగుదలకి సహజ పద్ధతిలో కషాయాలు, ద్రావణాలుగా ఉపయోగిస్తారనే విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా వ్యవసాయ అనుబంధ రంగంగా పాడి ఉత్పత్తులతో రైతుకు అదనపు ఆదాయ వనరులుగా కూడా దేశీయ ఆవులు ఉపయోగపడతాయి. అయితే అరుదైన దేశీ గిర్ ఆవులతో గోశాల నిర్వహిస్తూ మంచి లాభాలను పొందుతున్నారు జగిత్యాల జిల్లాకు చెందిన పాడి రైతు మహిపాల్. దేశీ ఆవులతో నిర్వహిస్తున్న ఈ గోశాల ప్రత్యేకతలేంటో ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూద్దాం. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం ధర్మారం గ్రామానికి చెందిన మహిపాల్ ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళ్లాడు. ఆశించిన సంపాదన వస్తున్నా ఏదో వెళితి సొంతంగా ఏదైనా రంగంలో రాణించాలనే తపన వెరసి సొంతూరులో ఉన్న పొలంలో ఎకరంన్నర షెడ్ వేసి గిర్జాతి దేశీ ఆవులతో డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మంచి లాభాలను ఆర్జిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయానికి దేశీయ ఆవులు ముఖ్య ఆధారం. అయితే దేశీ ఆవుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే దేశవాళీ ఆవులతోనే డైరీని నిర్వహిస్తూ వాటి ఉనికిని కాపాడడమే ముఖ్య ఉద్దేశమని అంటున్నారు నిర్వాహకుడు మహిపాల్.
నమస్కారం, నా పేరు మైపాల్, ధర్మారం విలేజ్, కోరుట్ల మండల్, జ డిస్టిక్ జగిత్యాల్. నేను కొన్ని రోజులు గల్ఫ్లో వర్క్ చేయడం జరిగింది కొన్ని సంవత్సరాలు. తర్వాత అయితే నాకు ఆవుల మీద ఇంట్రెస్ట్ ఉండి గల్ఫ్ వదిలి రావడం జరిగింది. వచ్చిన తర్వాత చూస్తే ఏ ఆవులు ఎలా ఉంటాయి, ఏది బాగుంటుంది, ఏది ఏ పాలైతే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆరోగ్యం ఉండగలిగే పాలు ఏవి అనేది చూస్తే, ఇది గిర్ ఆవు ఏదైతే ఏదైతే ఉందో గిరావు, దానిలో కొంచెం స్వర్ణకార అనేది ఎక్కువ ఉంటుంది వేరే ఆవులు కానీ దేనికన్నా. అందుకే ఈ గిరావు పైన నాకు కొంచెం ఇంట్రెస్ట్ పెరిగి గిరావులు గుజరాత్ నుంచి తేవడం జరిగింది. ఇప్పుడు రెండు సంవత్సరాలు ముందు తొలుత పన్నెండు తోటి స్టార్ట్ చేసిన. సో అవి పన్నెండు ఒక మూడు నెలల తర్వాత మళ్ళీ ఒక ఆరు ఆవులు తీసుకొచ్చాను. అవి సెట్ అయిపోయినాయి. సెట్ అయితే ఇప్పుడు మన దగ్గరనే బ్రీడ్ డెవలప్ చేసుకొని ఇప్పుడు ఒక అరవై ఆవుల దాకా నేను డెవలప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆవు ఒక్కొక్క ఆవు వచ్చేసి ఏంటంటే మన పెడగిరి బట్టి ఆవు ధర ఉంటుంది అక్కడ. మళ్ళీ దళాల వాళ్ళ దగ్గర మోసపోవద్దు. మనం ఖుద్దు మన సొంతంగా వెళ్ళి సెర్చ్ చేసుకొని తిరిగి అక్కడ ఉండి ఒక నెలన రెండు నెలల ఎంతనో ఉండి కొంచెం ఆవుకు ఆవుల గురించి అవగాహన నేర్చుకున్న తర్వాతనే ఆవులు తెచ్చుకోవాలి. అది ఒక్కొక్క ఆవు వచ్చేసి మన దగ్గర ఉన్నది లక్ష లక్ష పైనే ఉంటుంది. లక్ష ముప్పై వేలు రెండు లక్షల దాకా ఉన్నది ఒక్కొక్క ఆవు నా దగ్గర. ఇప్పుడు మా ఊర్లోనే ఇది ఒక రెండు ఎకరాల స్థలం ఉంది నాకు ఇక్కడ. షెడ్లు డెలివరీ సెక్షన్ వేరే, పిల్లల సెక్షన్ వేరే, పెద్ద మిల్కింగ్ వేరే, డ్రై డ్రై కౌస్ వేరేనే, అన్నీ సపరేట్గా ఉంచేసరికి కాస్ట్ ఎక్కువ అయిపోయింది మనకు. ఇప్పుడు ఒక ఎకరం ఎకరంన్నరల షెడ్లు వేసిన. థర్డ్ క్లాస్ ఆవులు అయితే ఏదైతే ఉంటాయో అవి ఇరవై ముప్పై వేల నుంచి పడితే మనకు లక్ష ఐదు లక్షల దాకానే ఉంటాయి, అవైలబుల్ ఉన్నాయి గిరావులు పెడగిరితోటి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డిసీజ్ రాకుండా చూసుకోవాలి. డిసీజ్ ఇప్పుడు గోమర్ కానీ ఇంకేమైనా బ్యాక్టీరియా ఏదైనా కానీ ఏమైనా గాయాలైనా కానీ దాన్ని తగ్గే తొం ఎంత తొందరగా తగ్గాలో అంత తొందరగా మనం తగ్గించుకోవాలి వీటి. దీనికి ఒక ఎనిమిది తొమ్మిది రకాల ఫీడింగ్ నేను పెడుతున్నాను. మక్క, గోధుమ పొట్టు, పెసరపొట్టు, కందిపొట్టు, శనగపొట్టు, మినరల్ మిక్చర్, కాల్షియం, అవి తప్ప ఇంకా నేను వేరే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఏదైతే ఉందో అవి కూడా వాడుతుంటాను. ఔషధాలు అంటారు మనము, అశ్వగంధ, శతావరి, ములట్టి, త్రిఫల, అవి కాకుండా మళ్ళీ ఇంకా జీలకర్ర కానీ బియ్య ఇది మెంతులు. మెంతులు మెయిన్ ప్రాబ్లం, మెయిన్ ఏంటంటే మెంతులు డివర్మింగ్. మనకి ఏది డాక్టర్ అవసరం లేదు, డివర్మింగ్కు అది ఇంపార్టెంట్. మెంతులు అది ప్రొద్దున మనం కొంచెం నానబెట్టిస్తే ఏ ఇంజక్షన్ కూడా ఏ డాక్టర్ కూడా మనకు అవసరం ఉండదు. ఒక హండ్రెడ్ గ్రామ్ మనం ఒక ప్రతి కౌకు ఒక హండ్రెడ్ గ్రామ్ ఖచ్చితంగా తినిపించాలి డే బై డే. తర్వాత మనకు ఒక వారంకి ఒకసారి అయినా వేపాకు తినిపించాలి. ఏ రోగాలు అనేటివి మనకు ఆవులకు రాకుండా ఉంటాయి, స్కిన్ బాగుంటుంది ఆవులది. పాలు చాలా బాగున్నాయి. ఒక్కొక్క ఆవు మా దగ్గర ఇచ్చేటివి ఉన్నాయి, ఎనిమిది లీటర్ల నుంచి పదమూడు లీటర్ ఇచ్చే ఆవులు ఉన్నాయి మా దగ్గర. ఎక్కువ టైం మనకు ఎప్పుడు అది పాలు పదమూడు లీటర్లు రావాలా పది లీటర్లు రావాలన్నట్టు ఉండదు. ఇప్పుడు మనకు డెలివరీ ఆవు డెలివరీ అయిందంటే ఒక నలభై ఐదు రోజులలో మనం దాన్ని హీట్కి తెచ్చేటట్టు ఉండొచ్చు. హీట్కి వచ్చిందంటే ప్రెగ్నెన్సీ కన్ కన్సీవ్ చేస్తే మనకు సంవత్సరంకి ఒక పిల్లని తీసుకోవచ్చు మనం. లేదంటే మనకు కొంచెం నష్టాలు వెనుక పోవచ్చు. సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా మనకు ఒక ఈత అనేది ఉండాలి మనకు, లేకుంటే మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి డైరీకి ఏదున్నా కానీ. అయితే ఏమైందంటే ఇప్పుడు కన్ఫర్మ్ కన్సీవ్ అయింది, ఏదైతే బుల్ క్రాస్ అయిన తర్వాత కన్సీవ్ అయిద్దో తర్వాత పాలు తగ్గుతాయి, తగ్గిపోతాయి పాలు. అందుకే ఇప్పుడు మనం అంత ఆశపడద్దు, ఇది పదమూడు ఇస్తుంది, పదమూడు లీటర్లు ఇస్తుంది, పదిహేను లీటర్లు ఇస్తుంది, అది ఖచ్చితంగా నీకు సంవత్సరం గోల ఇవ్వయి అవి. కొన్ని రోజులు అవి ఒక రెండు నెలలు మూడు నెలలు అంతే. దాని తర్వాత మళ్ళీ నార్మల్గా వస్తాయి పాలు. ఇప్పుడు పది పది లీటర్లు ఇచ్చేది ఐదు లీటర్లకు వస్తుంది. ఇంకా ఏడు నెలలు మనం పాలు తీసుకొని ఒక రెండు నెలలు బంద్ పెడితే బాగుంటుంది, తల్లికి కూడా బాగుంటుంది, పుట్టే పిల్లకు బాగుంటుంది. ప్లస్ దానికి ఏదైతే అడ అడరు ఉన్నదో అడరు కానీ టీట్స్ కానీ అవి బాగుంటాయి.
డెలివరీ అయ్యేదాకా అంటే కష్టం తీసుకోవద్దు అవి. ఒక రెండు నెలల ముందే ఆపేసేయాలి ఏదున్నా కానీ. పుట్టే పిల్ల కూడా బాగా హెల్తీగా పుడుతుంది. పుట్టి డెలివరీ అయినప్పుడు ఏం చేయాలంటే కొంచెం వెంటనే పసుపు, అశ్వగంధ, శతావరి వేడి నీళ్ళలో కలిపి డెలివరీ అయిన వెంటనే తల్లికి దాగిపియాలి. అశ్వగంధ, శతావరి, పసుపు, బెల్లం గోరెచ్చటి నీళ్ళల్లో రెండు బకెట్లు దాగిపించినాం అనుకోర్రి, ఒక రెండు గంటలలో రెండు గంటల లోపు గంట లోపు మనకు అది మాయ అనేది పడిపోద్ది. పడిపోయిందంటే మనకు యూటరస్ క్లీన్గా ఉంటుంది. మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో హీట్కి వచ్చేటట్టు మనం జాగ్రత్తలు పడాలని. బేబీకి మనం ఏంటంటే ఎలాంటి డాక్టర్ అవసరం లేదు. హెల్తీగా ఉన్నప్పుడు మనం డాక్టర్ పిలిచే అవసరం లేదు. హెల్తీగా ఎలా ఉంటుందంటే మనము ఎప్పుడైతే ఆవును జాగ్రత్తగా చూసుకుంటే బేబీ కడుపులో ఉన్నప్పుడు అది హెల్తీగా ఉంటుంది. అందుకన్నట్టు ఇప్పుడు బేబీ పుట్టంగానే దానికి నాలుగు టీట్స్ అయ్యి అవి పాలు తాగించాలి గంటలోపు. ఆ పాలు తాగించకుంటే దానికి కాల్షియం అనేది ఉండదు, పెరగదు ఎక్కువ, లేజీగా ఉంటుంది, పడిపోద్ది. గంటలోపు దానికి నాలుగు టీట్లు అయ్యి పాలు తాగిస్తే అవి అనేటివి హెల్తీగా తయారవుతాయి. ఒక రెండు గంటలలో పరిగెట్టుకుంటూ ఉంటాయి అంతే. అందుకన్నట్టు పాలు మనం తీయకుండా, జున్ను పాలు జున్ను పాలు మనం తీయకుండా పిల్లకే ఒక పది రోజులు అలా పట్టించండి. ఏదో ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆవుకి ఎక్కువ ఉన్నప్పుడు దానికి కడుపు నిండిందంటే తీసేసి మనం తీసుకోవాలి. ఒక పది రోజులు మాత్రం మనం అసలు ముట్టకూడదు. పది పది రోజులు అసలు మనం ముట్టనే ముట్టద్దు పాలు. ఇలా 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 వేలు వాడించుకుంటా ఇలా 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 పిండుకోవాలి. ఇక్కడ ఇలా గోరు పెట్టి పిండడం మాత్రం అది సరికాదు. అది ఏమైందంటే ఇక్కడ దీనికి టీట్స్కు ప్రాబ్లం అవుతుంది, ఆవు కూడా పాలు ఎక్కువ ఇయ్యదు ఇట్లా ఇలా గోరు పెట్టి పిండితే. ఎప్పుడైనా కానీ ఇలా తీసుకొని నాలుగేళ్ళు మూడేళ్ళు ఇలా వచ్చేటట్టు చూడాలి. ఇలా ఉండాలి, ఇలా ఇలా సర్క్యులేషన్ ఇలా ఉంటే సరిగా నిలబడుతుంది ఆవు, పాలు కూడా బాగా ఇస్తుంది. ఎప్పుడు ఈ గోరుబెట్టి మాత్రం పిండకూడదు. ఇన్స్పెక్షన్ ఉంటాయి, గడ్డల్లాగా తయారవుతాయి. ఆ గడ్డలు రాకుండా చూసుకోవాలి బాగా. ఎప్పుడు మనము అడర్ కడుక్కుంటూ ఉండాలి వేడి నీళ్ళతోటి. కడుక్కుంటే అది కూడా డిసీజ్ ఉంటుంది కొంచెం. దాని తర్వాత రోజు ప్రొద్దున మనం పాలు పిండేసి ఆ ప్రొద్దున వచ్చినప్పుడు ఎప్పుడు చెవు ఇలా పట్టుకోవాలి. ఈ చేతిలో ఇక్కడ అరిచేతిలో మనకి చెవు అంటాలి. చెవు అంటినప్పుడు ఇది వేడి ఉండాలి ఎప్పుడు. చెవు చల్లబడ్డదంటే ఏమైనా ప్రాబ్లం, జ్వరాలు కానీ ఏమైనా వచ్చిందని అక్కడ కానీ ఇక్కడ ముక్కు పైన నీరు ఎప్పుడు చూసుకోవాలి. చెవు ఇలా చేయాలి. ప్రొద్దున లేచి వచ్చిన తర్వాత మనం మెయిన్ పేడ చూడాలి, పలసగా వచ్చిందా అది ఎట్లా. ఇది చూడండి, ఇది హెల్తీగా ఉన్నది కవ్వు, ఇదేం ప్రాబ్లం లేకుండా.
జ్వరం వచ్చినా కానీ కొంచెము సాజీరా, జీలకర్ర, బెల్లం ఈ మూడు తినిపించారు అనుకో జ్వరం కూడా తగ్గిపోతుంది. కానీ మాత్రం డైలీ చెవు చెవులు చెక్ చేసడం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడు అరిచేతికి దాకాలి చెవు. ఇంకొకటి గ్యాస్ ట్రబుల్కు గ్యాస్ ట్రబుల్కు చాలామంది ఏం చేస్తారు, ఏదైనా అయింది చనిపోతుంది కాబట్టి చనిపోతారు కూడా గ్యాస్ ట్రబుల్ తోటి. గ్యాస్ ట్రబుల్ కొంచెం నూనె, దాన్ని కూడా కొంచెం నూనె తినే సోడా కలిపి తాగిపించారు అనుకోండి, ఒక ఐదు నిమిషాలలో మనకు ఆవు అనేది క్యూర్ ఉంటుంది. దానికి గ్యాస్ ట్రబుల్ అయినప్పుడు ఎక్కువ ఇంజక్షన్లు వేయద్దు. ఇంజక్షన్ వేస్తే ఏమైద్ది, అది ఇంకా పాడైపోద్ది. అందుకని కొంచెం పల్లి నూనె మూడు వందల గ్రామ్ పల్లి నూనె, ఫైవ్ గ్రామ్ సోడా కలిపి తాగిపిస్తే గ్యాస్ ట్రబుల్ ఈజీగా పోతుంది. అది ఈ ఆవులు వచ్చేసి మేము ఆవులని ఆవు అని పిలుచుడు కానీ జరగదు, ఏదైనా కానీ పేరు పెట్టి పిలుస్తాం. ఇప్పుడు దీని పేరు గంగా, ఈ తులసి, ఏదైనా కానీ గోమాతని గంగా, తులసి, హారతి, యమున, కావేరి, ఇలా కొన్ని ప్రతి ఒక్క ఆవుకు మా దగ్గర పేర్లు ఉంటాయి. పేరుతోటి పిలిస్తే అవి పిల్ల పిల్లంగానే అవి వస్తాయి, చూస్తాయి, దగ్గరికి వస్తాయి. పిల్లలకు కూడా, పుట్టిన పిల్లలు కూడా ఏ తల్లి దగ్గరకు పోవాలి నా తల్లి పేరు పెట్టి పిలిస్తే ఖచ్చితంగా అది బయటకు వస్తుంది. ఇలాంటి బ్రీడ్ మనము తెచ్చుకుంటే బాగుంటుంది, చూసి తెచ్చుకోవాలి. క్రాస్ బ్రీడ్లు ఎక్కువ అమ్ముతారు గుజరాత్లో. క్రాస్ బ్రీడు అది ఏంటంటే హైట్ ఉంటుంది, అన్నీ బాగుంటాయి, అదే బాగున్నది అని అనుకుంటారు. క్రాస్ బ్రీడ్లు తెచ్చుకోవద్దు, అది తక్కువ ధరలు దొరుకుతుంది. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎక్కువ ధర చెప్తారు వాళ్ళు. ఇప్పుడు ఆవును చూస్తే బాగుంటుంది, హెల్దీగా ఉన్నదని అంటారు, ప్రెగ్నెన్సీ ఉన్నది అంటారు. ఇప్పుడు పాలు పిండరాదు, తీయరాదు, ప్రెగ్నెన్సీ ఉన్నదని అంటారు. ఇంటికి వచ్చి చూసేసరికి వాళ్ళ ఒక్కొక్కసారి ఒక టీట్స్ పనిచేయదు. లక్ష రూపాయలు ఆవు టీట్స్ పని చేయకుంటే అది దాని విలువ ఎంత, ఇరవై వేలు కూడా ఎవరు తీసుకోరు. అందుకే డెలివరీ అయిన ఆవులే, పాలు ఇచ్చే ఆవులే తెచ్చుకుంటే బాగుంటుంది. ప్రెగ్నెన్సీ ఆవులు తెచ్చుకోకండి ఎప్పుడు కూడా. తెచ్చుకుంటే అది మనం ఎప్పుడు ఏమో జరిగేది తెలియదు. టీట్స్ పాడైనాయా మరి మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవుతుందో అది కూడా తెలియదు. కొంచెం జాగ్రత్త పడాలి. పశుగ్రాసము సూపర్ నిపియారు, మక్క, జొన్న ఇవి మేము ఫీడింగ్ ఇస్తూ ఉంటాము. ప్లస్ మక్క చొప్ప, మెయిన్ మక్క చొప్ప అయితే బాగుంటుంది, మనకు ఏ అవసరం లేదు. మక్క చొప్ప మిక్స్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మక్క చొప్ప, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పచ్చిగడ్డి, అది ఇస్తే హెల్దీగా ఉంటాయి ఆవులు. కంపల్సరీ అలాగే వేయాలి. ఎందుకంటే ఎండుగడ్డ ఎందుకంటే డైజెస్ట్ తొందరగా అవుతుంది దాంతో. దోమలకు నైట్ ఏం చేస్తామంటే మేము పిడకల అగ్గి తయారు చేసి అందులో కొంచెం గుగ్గిలము, మైసాచి, వేప నూనె వేసి పొగేసేస్తాం. అందులో దోమలు కొంచెం తక్కువ ఉంటాయి, మా దగ్గర ఎక్కువ ఉండవు. ఇప్పుడు ఈగలకు కూడా అంతే, ఏదైనా కానీ కొంచెం జాగ్రత్త పడి వేపాకు వేస్తాము, నీలగిరి ఆకు ఇవన్నీ వేసి పొగ పెట్టేస్తాం.
దీని పేడ మనకి ఈజీగా వెళ్ళిపోతుంది. రైతులు ఉన్నారు ఇక్కడ లోకల్లో, వాళ్ళు ట్రాక్టర్కి ఏడు వేలు ఇచ్చి తీసుకెళ్తుర్రు. ప్రతి పంటకు మన దగ్గర పేడ మిగులది, తీసుకెళ్తారు రైతులు. గోమూత్రం ఇక్కడ స్టోరేజ్ చేసిన గోమూత్రం కూడా రైతులు తీసుకెళ్తారు. ఎన్ని లీటర్లు అన్నా అవసరమునా అని లీటర్ పదిహేను రూపాయల చొప్పున ఇస్తున్నా ఇక్కడ నేనైతే. ఇక మిగతా వేరే స్టేట్లో కానీ వేరే డిస్టిక్లో కానీ రేట్లు ఎక్కువనే ఉన్నాయి అవి. కానీ నేను మాత్రం ఒక పదిహేను రూపాయలు తీసుకొని లీటర్ పదిహేను గోమూత్రం ఇస్తున్నా, పేడ ఏడు వేల రూపాయలు ట్రాక్టర్ ఇస్తున్నాను. ఇవి మన పాలు. ఇవి మనం ప్లాస్టిక్ వాడకుండా గ్లాస్ బాటిల్ పెట్టి గ్లాస్ బాటిల్స్ ఇస్తున్నా. హోమ్ డెలివరీ కూడా చేస్తున్నాము. మా ఇంటి వాళ్ళు ఎవరు లేరు, బయట వాళ్ళు. ప్లస్ ఏంటంటే ప్లాస్టిక్ పెట్టడం వల్ల అది పాల ప్రోటీన్ అనేది ఉండదు, తగ్గిపోద్ది. అందుకన్నట్టు గ్లాస్ బాటిల్ పెట్టి సప్లై చేయడం జరుగుతుంది. నలభై రూపాయలు హాఫ్ లీటరు, ఎనభై రూపాయలు లీటరు. ఇది మనకు మనకు ఏది ఫోర్ వీల్ వెహికల్ అవసరం లేదు, ఒక స్కూటీ ఉంటే చాలు. ఎందుకంటే సేఫ్టీగా ఉంటాయి బాటిల్స్, పగలకుండా స్పంజ్ ఉంటుంది ఇందులో. కాచ్ బాటిల్ పగలకుండా సేఫ్టీగా ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళచ్చు మనం దీంతో. నలభై లీటర్లు మనం ఈజీగా ఒక కొడుకు హోమ్ డెలివరీ చేసేస్తాడు. ఇదేమో ఇది వచ్చేసి హాఫ్ లీటర్ బ్యాగు, ఇది వచ్చి ఇది one litre bag, one litre bag. ఇది ఇది మన లోగో ఉంటుంది. ఇది సేఫ్టీ ఏం పగలకుండా సేఫ్టీ ఉంటే మనం బైక్ మీదనే తీసుకొని వెళ్ళొచ్చు. ఎలాంటి ఫోర్ వీల్ వెహికల్ అవసరం లేదు దీనికి. ఇవి ఢిల్లీ నుంచి నేను తెప్పించిన బ్యాగులు. ఇప్పుడైతే ఒక వంద ఎనభై నుంచి వంద లీటర్ వెళ్తుంది. వచ్చేసి నెయ్యి నెయ్యి అనేది మేము అలా ఏది మన ఆయుర్వేదిక్ రూపంగా కవ్వం, కట్టె కవ్వంతో నెయ్యి తీ తీస్తుంటా. ఇది మనం ఇప్పుడు వాటర్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే కవ్వం ఇలా పెట్టి ఈ కవర్ వేసేయాలి. ఎందుకంటే చిలికినప్పుడు అది బయటకు రాకుండా చూసుకుంటందుకు సేఫ్టీగా ఉంటుంది. ఇలా పెట్టేసి సెట్ చేసుకోవాలి మనం. ఇంకా ఎక్కువేం లేదు, ఇక్కడ ఒక పిన్ ఉంటుంది, దీన్ని పుష్ చేస్తే సరిపోద్ది. ఇట్లా పెట్టేసి కవరు పిన్ ఉంటుంది ఇక్కడ పుష్ చేయాలి. లేదా మళ్ళీ తీసేటప్పుడు దాన్ని కిందకన్నా ఉంటే బయటకు వచ్చే మ్యాగ్నెట్ లాగా ఉంటుంది అదొకటి. తర్వాత పవర్ ఆన్ చేసుకో. ఇది వన్ హెచ్పి మోటారు, దీంతో మనకు పవర్ ఏం ఎక్కువ బిల్ ఏం రాదు అమౌంట్. ఇది మోటార్ పవర్ గ్రైండింగ్. తర్వాత ఇది మన కంట్రోలర్. కంట్రోలర్ మనం ఇప్పుడు ఒక నైంటీ నైంటీ నుంచి హండ్రెడ్ మీ హండ్రెడ్ పెట్టుకున్నాం అనుకోండి. ఈ టైమింగ్ ఇది నైంటీ నైన్.
ఇది స్పీడు లో హై. ఎప్పుడైనా కానీ మనం కొంచెం లోనే ఉంచుకోవాలి, హైలో పెట్టద్దు. నైంటీ మినిట్స్ నైంటీ నైన్ మినిట్స్లో అయ్యేటట్టు ఉంచుకుంటామంటే చాలా ప్రోటీన్గా చాలా ఈజీగా హెల్తీగా వస్తుంది అన్న. ఈ స్టార్ట్ ఇది స్టార్ట్ ఎక్కడైనా చేసుకోవచ్చు. ఈ నెంబర్స్ ఏంటంటే ఇది పాడైపోయినప్పుడు ఈ నెంబర్ల ద్వారా వాడడం జరుగుతుంది. అది ఇది ఎమర్జెన్సీ స్టాప్ ఇది అంతే. ఇది ఇప్పుడు మనము ఒక నైంటీ నైన్ మినిట్ తొంభై తొమ్మిది నిమిషాలు సెట్ చేసి పెట్టిన ఆ లోపు స్ట్రాంగ్ హెల్తీగా వెన్నొస్తూ ఉంటుంది. స్లో మోషన్లో తిరుగుతుంది, ఇది స్లోలో తిరుగుతుంది. పాలు మనకు సేల్ అవుతున్న బాగానే హండ్రెడ్ లీటరు అంటే ఇప్పుడు మనకు రోజు ఎనభై వేలు వస్తుంది ఆదాయం. అందులోంచి సగం తీసేసినా సగం మనకు మిగులుతుంది. ప్లస్ నెయ్యి, ఇప్పుడు పాలైతే లేవు, నెయ్యి ఉన్నప్పుడు నెయ్యి కూడా మూడు వేల రూపాయలు కేజీ వెళ్తుంది, దానికి కూడా ఆదాయం బాగుంది. పేడ పేడ తీసుకెళ్తారు, రెండు లక్షలన్నర మూడు మూడు లక్షల లోపు ఆదాయం ఉంది. నాకు ఒక లక్ష లక్ష ఇరవై వేలు దాకా మిగులుతున్నాయి. హ్యాపీగా ఉన్న, సంతోషంగా ఉన్నాం. ఇంకా కొంచెం నాకు మెయిన్ ప్రా ఏంటంటే బ్రీడ్ డెవలప్ చేయాలి. ఎందుకంటే మన రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రాల్లో చాలా తక్కువ ఉంది ఈ బ్రీడు. ఈ బ్రీడు గురించి చెప్పాలి అన్నట్టు గిరు ఆవులు అనేది నేను డెవలప్ చేస్తున్నా. అందులో ఒకటి లిల్లీడి అని, ఒకటి కాబరి అని, ఒకటి పాడా అని, ఇట్లా నాలుగు నాలుగు రకాల జాతులు, ఒకటి స్వర్ణ కపిల, శ్వేత కపిల అని కొన్ని ఆవుల రకాల తీసుకొచ్చిన. ఇది వచ్చేసి స్వర్ణ కపిల, ఇది దీన్ని స్వర్ణ కపిల అంటారు. ఇది శ్వేత కపిల, ఇది బ్లాక్ నల్లది, చాలామంది ఇష్టపడతారు ఇది. దీని కాస్ట్ ఇది ఎలాంటిది ఎక్కువ ఉంటాయి. ఇది స్వర్ణ కపిల. ఇది షెడ్డు మనం ఎండాకాలము ఏం దేశీయ ఆవులు కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఆవు తింటలేదు, చెమట లేదు ముక్కు పైన అన్నప్పుడు కడి చక్కెర చిన్న రెండు ఇచ్చినాం అనుకోండి, కొంచెం అవి నమిలి చెమట వస్తుంది, హెల్దీగా ఉంటుంది.
కేవలం దేశీయ ఆవులే ఈ గోశాలలో మనకు కనిపిస్తాయి. అందులోనూ దేశవాళీ ఆవుల్లో ఎంతో విశిష్టత కలిగిన గిర్ జాతి ఆవులను పెద్ద సంఖ్యలో పెంచుతున్నారు. వాటి పెంపకంలో పలు ప్రత్యేక శ్రద్ధలు చూపుతున్నారు నిర్వాహకులు మహిపాల్. మరి ఈ గోశాలలో గో సంరక్షణకై చేపడుతున్న యాజమాన్య పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ గోశాల మాదే, చాలా బాగుంది ఇక్కడ గోశాల. ఆవులు ఆవులు అంటే అవగాహన రావాలి ఫస్ట్. మేము కోరుట్ల పాలు సప్లై చేస్తాము, పదకొండు కిలోమీటర్ వస్తుంది ఇక్కడ నుండి. మేము ఓవరాల్ ఒక పర్ డే వచ్చేసి sixty five to seventy kilometres తిరుగుతాము. హోమ్ డెలివరీ ఉంటుంది మాది.
బిల్లింగ్ మాత్రం మంత్ మంత్కి తీసుకుంటాము. మాకైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం మేము. మా నానమ్మ, మా ఫాదరు, మా చెల్లె, మదర్, మా తాతయ్య అందరం ఇక్కడే ఉంటున్నాం. అందరం గోసేవ చేసుకుంటున్నాం. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ఆవులతో ఉంటే వేరే విధంగా ఉంటుంది ఇక్కడ. ఆవులు అంటే చాలా మన మనుషుల్లాగానే చాలా బాగుంటాయి.
అందరం ఇక్కడే ఉంటున్నాము. మాకు సొంతంగా ఇల్లు ఉంది అక్కడ ఐలాపూర్ గ్రామంలో. మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉండి ఇక్కడే చూసుకుంటూ ప్రొద్దున మూడు గంటలకు లేచి ఆవు ఎలా ఉందని చూసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు, నేను కాకుండా మా భార్య, మా భార్య కాకుండా మా కూతురు, కూతురు కాకుండా కొడుకు, అందరూ కలిసి ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటున్నాం. ఈ మొత్తం షెడ్డు డిజైన్ మొత్తం నాన్నగారు చేసిర్రు.
ఆ నాలుగైదు సంవత్సరాల సంది గోశాల పెట్టుతా బాపు అని చెప్పి అన్నాడు. అంటే అద్దురా బాబు, అది కొంచెం తకిలీఫ్ దందంటే అయినా సరే నేను ఆవులది గోశాల పెట్టి సేవ చేస్తా అంటే మరి నీ ఇష్టం అని చెప్పాను. చెప్పిగా వానికి మా కుమారుని వెనుక మేము అండగా ఉన్నాం అన్నట్టు. అండగా ఉండి ఈ గోశాలను స్థాపించినాము. ఇంకా ఏమిటిదంటే నాకు చాలా సంతోషం ఉన్నది మా కుమారుడు ఇది పెట్టిన దానికి.
నమస్కారం, నా పేరు రజిత. మా ఆయన గోశాల పెట్టిన చాలా హ్యాపీగా ఉంది మాకు. మేము ఇక్కడ అందరం కష్టపడి పనిచేస్తున్నాము. మాకు ఇక్కడ ఉండడం ఏం కష్టం అనిపిస్తలే, మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు, మేము, మా భర్త అందరం హ్యాపీగా ఉన్నాం. ఇక్కడ డెలివరీ టైంలో చాలా కేరింగ్ తీసుకుంటాము. బెడ్ వేయడము, ఆవుకు గడ్డితోని నైట్ అంతా మేల్కొని ఉండడం అన్నీ మేము చూసుకుంటాము. ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడనే ఉంటాం మేము. మూడు గంటలకు లేస్తాము మేము. ఆవులకు డెలివరీ అయ్యే అయ్యే టైంలో వేడి నీళ్ళలో బెల్లము, పసుపు, శతావరి అవన్నీ మిక్స్ చేసి ఇస్తాము. మాయపడుతందుకు, తొందరగా మాయపడుతుందని అన్నీ కేరింగ్ తీసుకుంటాం. చాలా బాగా చూసుకుంటాం ఆవుల్ని.
హలో, నా పేరు ప్రీతి. ఇక్కడ గోశాల మా డాడీ స్థాపించిండు. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ. రోజు ప్రొద్దున లేచి ఆవులను చూడడము, ముట్టడం, చేయడం చాలా బాగా అనిపిస్తుంది. రిలాక్సింగ్ ఉంటుంది ఫుల్. పాలు బాటిల్స్లలో నింపడం, ప్యాకింగ్ చేయడము, డెలివరీ ఊళ్ళో నేను కూడా డెలివరీకి వెళ్తాను చేయడానికి. ఇంకా ఆవులకి ఏమన్నా హెల్త్ బాగాలేకున్నా, ఇష్యూస్ ఉన్నా మేము కూడా ట్రీట్మెంట్ చేస్తాం. డాడీ నేర్పించిండు. డాడీ లేకపోయినా కూడా మేము చేస్తాం, చేయగలుగుతాము అట్లా డాడీ చెప్పిండు మాకు. అంటే అందరు అంటారు కదా ఇబ్బంది ఉంటుంది ఆవులతోని అని, అట్లేం ఉండదు. చూసుకోవడానికి చాలా హెల్తీగా ఉంటాయి ఆవులు, ఇబ్బంది అనేది ఏం లేదు. మేము కూడా చూస్తున్నాం కదా ఇప్పుడు మస్తు రోజుల నుంచి అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది, ఫ్యామిలీ అందరం కాబట్టి.
గోశాలలో గోవులకు ఆహారంగా సహజ పద్ధతిలోనే దాణా ఇస్తున్నారు. పోషకాలు ఎక్కువ ఉండే విధంగా స్వయంగా తయారు చేసి సహజ పద్ధతిలోనే వాటిని పెంచి పోషిస్తున్నారు. అదే కోవలో ఎలాంటి కృత్రిమ వనరులను ఉపయోగించకుండా పాలను విక్రయిస్తున్నారు. అంతేకాకుండా గుజరాత్ నుండి ప్రత్యేకంగా తెచ్చిన మెషిన్ ద్వారా పెరుగు నుండి నెయ్యి తీసి దానిని అమ్మడం ద్వారా కూడా అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు నిర్వాహకుడు మహిపాల్.
ఇది మనము ఏదైతే అంటారో మన పాన్ల చున్న తింటారు అసలు చున్న, అదే ఇది నేను కలిపిన ఇది, ఎందుకంటే వాటర్లో కంపల్సరీ మనం వారానికి ఒకసారన్నా ఈ చున్నం పెట్టాలి కుండీలకు, ఎందుకంటే కాల్షియం ఉంటుంది ఇందులో చున్నంలో. మళ్ళీ కొంచెం ఒక ఇప్పుడు ఒక థౌజండ్ లీటర్లు ఒక హాఫ్ కేజీ సాల్ట్ కూడా వేయాలి ఎప్పుడైనా కానీ, మర్చిపోవద్దు. సున్నంతో కొంచెం సాల్ట్ ఉన్నా కానీ కాల్షియం ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే ప్రెగ్నెన్సీ డెలివరీకి దగ్గర ఉన్నాయి ఆవులు, ఇంకొక వన్ మంత్ అయితే డెలివరీ అవుతుంది. ఏదైతే సెవెన్ మంత్ దాటిందో దాన్ని సపరేట్గా కట్టేసుకుంటేనే మనకు బాగుంటుంది. అందుకే ప్రెగ్నెన్సీ ఆవులు సపరేట్గా ఉంచుతా, దాని సపరేట్ షెడ్ ఉంటుంది. మళ్ళీ పాలు తాగే పిల్లలకు కానీ ఏదైనా కానీ అవి సపరేటే ఉంటాయి, సపరేట్ షెడ్ ఉన్నది. డ్రై కౌస్కు సపరేట్ షెడ్ ఉన్నది, మిల్కింగ్కు సపరేట్ షెడ్, వేరే వేరే షెడ్లు ఉంచిన. ఎందుకంటే అన్నీ మిక్సింగ్ అయితే ఏంటంటే ఇప్పుడు కడుపులో పిల్ల ఉంది అనుకో, పక్క పంట డ్రై ఏం చేస్తుంది, కడుపులో కొట్టింది అనుకో, కడుపులో పిల్ల ప్రాబ్లం వస్తుంది దానికి. అందుకన్నట్టు డెలివరీకి టూ మంత్స్ ఉన్నా అంటే సపరేట్గా తీసుకొచ్చి కట్టేస్తాను అన్నట్టు. దాని ఫీడింగ్ వేరే ఉంటుంది మళ్ళీ కొంచెం, ఎందుకంటే హెల్తీగా ఉండాలి, పిల్ల బాగుండాలి అన్నట్టు కొంచెం దానాలో నేను మిక్సింగ్ వేరే ఇస్తూ ఉంటాను. ఇప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ తోటి వస్తూ ఉంటారు, అన్న మేము కూడా గో ఆవులు తీసుకురావాలనుకుంటున్నాం, మేము కూడా పెట్టాలనుకో. చాలామంది ఏంటంటే వాటి పాలు చూస్తారు, పాలు ఎనభై రూపాయలు పోతుంది లీటరు, మళ్ళీ ఎన్ని లీటర్లు రా ఇస్తుంది పాలు, అదే ఆశ వాళ్ళకు. కొంచెం పాలు కాక ఆవును చూడక ఇది ఇన్ని లీటర్లు ఇస్తుంది, ఇన్ని పా ఇంత రేట్ వస్తుంది పాలకు, అట్లాంటిది కాకుండా ఆవు గురించి నేరండి, దాని మెయింటెనెన్స్ ఏంటిది, దానికి రోగం వస్తే ఎలా కాపాడుకోవాలి, దాని డెలివరీ టైంలో ఎలా ఉండాలి అనేది చూసుకున్న తర్వాతనే, నేర్చిన తర్వాతనే మీరు తీసుకురండి. ఎందుకంటే మరి చాలా చాలా షెడ్లు నష్టపోతుర్రు, తొంభై శాతము అమ్మేయడం జరుగుతుంది. హెల్తీగా ఉన్న ఆవు ఒక కానీ ఒక బక్క సన్న పడిపోతున్నాయి అవి, ఫుడ్ మెయింటైన్ లేక, దానికి సరిగ్గా మెయింటైన్ లేక. అది ముందు మనం ఫీడింగ్ ఏది ఇవ్వాలనేది అది నేర్చిన తర్వాతనే మన ఆవులు తెచ్చుకోవాలి. తెచ్చిన తర్వాతనే అది మన మిల్క్ ఏమున్నది, ఆవు బాగుంటే మిల్క్ వస్తుంది, ఆవు బాగా లేకుండా మిల్క్ రాదు. మీకు పది పదిహేను లీటర్లు ఇచ్చే ఆవు కూడా మీకు హెల్తీ బాగా లేకుంటే, హెల్త్ బాగా లేకుంటే అది ఒక రెండు లీటర్లు తప్ప ఎక్కువ ఏది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.